మీ ఇంటికొచ్చా, మీ నట్టింటికొచ్చా, నువ్వు మగాడివైతే రా చూసుకుందాం. ఇది సీమ ఫ్యాక్షన్ సినిమాలో బాలయ్య డైలాగ్. అది సినిమా డైలాగే అయినప్పటికీ ఫ్యాక్షన్ ప్రభావిత ప్రాంతమైన అనంతపురం జిల్లాలో ఇలాంటి సంఘటనలే కనిపిస్తూ ఉంటాయి. కానీ ఈ ట్రెండ్ కి స్వస్తి పలికి సరికొత్త రాజకీయానికి శ్రీకారం చుట్టారో ఎమ్మెల్యే. తన చేతుల్లో ఓడిన శత్రువు ఇంటికెళ్లి పలకరించారు. సీమలో శత్రువు ఇంటికి పోవడం ఏంటి, పైగా కుశల సమాచారాలు తెలుసుకోవడం ఏంటి? సీమలో సరికొత్త ట్రెండ్ వైపు వెళ్తున్న ఆ యంగ్ ఎమ్మెల్యే ఎవరు? Let's watch.
శత్రువు పతనం తప్ప రాజీలు, సంధి మార్గాలు రాయలసీమలో కనిపించవు. అయితే శత్రువుని అడ్డు లేకుండా చూసుకోవాలి లేదా ఊర్లు విడిపించాలి. అనాదిగా ఈ ప్రాంతంలో నడుస్తున్న సిద్ధాంతం ఇదే. మరి ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ఇలాంటి పరిస్థితులు నిత్యం కనిపిస్తూ ఉంటాయి. ఫ్యాక్షన్ కక్షలతో శత్రుత్వాలు పెంచుకుని హత్యాకాండలు సృష్టించిన సంఘటనలను ఈ ప్రాంత ప్రజలు దగ్గర నుంచి చూశారు. నెత్తుటేళ్లు పారిన ఈ నేలపై మార్పు ఉంటుందా అని చాలామంది అనుమానం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో ఫ్యాక్షన్ అన్నది క్రమంగా తగ్గుముఖం పట్టినా ఇంకా చాలా ప్రాంతాల్లో ఆ వాసనలు పోవడం లేదు. కానీ ఇలాంటి పరిస్థితులకు స్వస్తి పలకాలన్న ఉద్దేశంతో ఒక యంగ్ ఎమ్మెల్యే సరికొత్త వరవడికి శ్రీకారం చుట్టారు. ఎన్నికల్లో తనపై పోటీ చేసి ఓడిన ప్రత్యర్థి ఇంటికి వెళ్లి చేతులు కలిపారు. ఇంతకీ ఎవరా ఎమ్మెల్యే అంటే ఎంఎస్ రాజు. madakasira నియోజకవర్గం నుంచి తొలిసారి పోటీ చేసి గెలిచిన ఎంఎస్ రాజు మొదటి నుంచి భిన్నంగా ముందుకు వెళ్తున్నారు. పాతకాలపు రాజకీయాలకు స్వస్తి పలికి కొత్తగా ఆలోచిస్తూ గెలిచిన నెలలోపే తనకంటూ ఒక ముద్ర వేసుకుంటున్నారు. ఇంతకీ ఎవరి ఎంఎస్ రాజు అంటే మొదట్నుంచి విద్యార్థి ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొనేవారు. విద్యార్థుల హక్కుల కోసం ఎన్నో పోరాటాలు చేశారు. ఆ తర్వాత ఎంఆర్పీఎస్లో చాలా కీలకంగా వ్యవహరించి జిల్లాలో అనేక ఉద్యమాలు చేశారు. ఎస్సీ ఎస్టీలకు ఎక్కడ ఏం అన్యాయం జరిగినా నిరసన కార్యక్రమాలు చేపట్టారు. రాజకీయంగా అధికారంలో ఉన్న వారిపై పదునైన విమర్శలు చేస్తూ నిత్యం వార్తల్లో ఉండేవారు. అయితే రాష్ట్ర విభజన తర్వాత ఎంఆర్పీఎస్లో చీలిక రావడం, ఉద్యమం ప్రభావం తగ్గడంతో తన సామాజిక వర్గానికి న్యాయం జరిగేలా పోరాటాలకు బలమైన వేదిక కావాలని నిర్ణయించుకున్నారు. మెజారిటీ ఎస్సీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ వైపు ఉన్నారన్న ప్రచారం జరిగినా ఎంఎస్ రాజు మాత్రం తెలుగుదేశం పార్టీ వైపే వెళ్లాలని నిర్ణయించుకున్నారు. పార్టీ నాయకత్వం కూడా ఆయనకు టీడీపీ ఎస్సీసెల్ అధ్యక్షుడిగా అవకాశం కల్పించింది. ఇక అప్పటి నుంచి వైసీపీ ప్రభుత్వంపై చాలా దూకుడుగా పోరాటం మొదలుపెట్టారు. రాష్ట్రంలో దళితులపై జరిగిన దాడుల మీద స్పందించడంలో ముందుంటూ వచ్చారు. ఈ క్రమంలో వైసీపీ నుంచి ఇబ్బందులు ఎదురైనా ఎక్కడ వెనక్కి తగ్గలేదు. ఓవైపు ఉద్యమాలు చేస్తూనే మరోవైపు లోకేష్ వెంట నడిచారు ఎంఎస్ రాజు. ఎస్సీ, ఎస్టీ కులాల యువతలో చైతన్యం కోసం కష్టపడుతున్న ఎంఎస్ రాజుకి ఖచ్చితంగా అవకాశం ఇవ్వాలని భావించారు టీడీపీ అధినేత చంద్రబాబు. పైగా నారా లోకేష్ ఎంఎస్ రాజు అభ్యర్థిత్వానికి మద్దతిచ్చారు. ఈ క్రమంలో గుంటూరు ప్రాంతంలో ఎంపీ అభ్యర్థిగా మొదట అవకాశం కల్పిస్తున్నట్లు వార్తలొచ్చాయి. కానీ అక్కడ నాన్ లోకల్ కావడం, పైగా స్థానికంగా ఉన్న పరిస్థితులతో ఆయనకు టికెట్ దక్కలేదు. ఇక రాజుకు ఎన్నికల్లో టికెట్ వచ్చే అవకాశం లేదని అంతా భావించారు. కానీ అనూహ్యంగా బీఫామ్ ఇచ్చే సమయంలో madakasira ప్రాంతం నుంచి ఆయన బరిలో దిగారు. madakasira లో ముందే టికెట్ అనౌన్స్ చేసిన మాజీ ఎమ్మెల్యే ఈరన్న కుమారుడు డాక్టర్ సునీల్ కుమార్ని కాదని చివరి నిమిషంలో ఎంఎస్ రాజుకు బీఫామ్ ఇచ్చింది టీడీపీ అధిష్టానం. సునీల్ కుమార్పై పెద్ద వ్యతిరేకత లేనప్పటికీ madakasira ప్రాంతంలో వైసీపీని ఓడించాలంటే ఖచ్చితంగా రాజు లాంటి బలమైన వ్యక్తి ఉండాలని భావించారు టీడీపీ అధినేత. వాస్తవంగా రాజుకు టికెట్ ఇవ్వగానే స్థానికంగా కొంతమంది నాయకులు వ్యతిరేకించారు. కానీ రాజు ఎక్కడా వెనకడుగు వేయలేదు. నిరసనల మధ్య madakasira లో అడుగుపెట్టి కేవలం 2-3 రోజుల్లోని అందరినీ తన వైపు తిప్పుకున్నారు. ఎన్నికలకు తక్కువ సమయమే ఉన్నా దూకుడుగా ప్రచారం చేసి ప్రజల్లో గుర్తింపు తెచ్చుకున్నారు. పదునైన వాగ్ధాటితో ముందుకు వెళుతూ వైసీపీ అభ్యర్థి ఈర లక్కప్పపై స్వల్ప మెజారిటీతో విజయం సాధించారు. వాస్తవంగా అంత తక్కువ సమయంలో టికెట్ తీసుకుని విజయం సాధించడం అన్నది అసాధ్యం. కానీ రాజు చాలా దూకుడుగా వెళ్లడమే కాకుండా వ్యూహాత్మకంగా వ్యవహరించారు. అందుకే అతనికి విజయం సొంతమైందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. ఇక ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కేవలం నెలలోపే ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు ఎంఎస్ రాజు. ఎక్కడా ఎమ్మెల్యేనన్న డాబు దర్పం చూపించకుండా జనంలోకి వెళ్లడం ప్రారంభించారు. జనం కష్టాలు ఉన్నాయని చెప్పేలోపే తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఉదయాన్నే మార్కెట్ వంటి జనాభా సంచారం ఉన్న ప్రాంతాలకు వెళ్లి సమస్యలు తెలుసుకున్నారు. కొన్ని చోట్ల ప్రజల ఇబ్బందులు చెప్పగానే వెంటనే స్పందిస్తూ వాటిని పరిష్కరించే దిశగా అడుగులు వేశారు. మార్కెట్లో వైసీపీ నాయకులు అక్రమంగా సుంకం వసూళ్లు చేస్తున్నారని తెలుసుకుని ఇక అలాంటివి ఉండకూడదని ఆదేశించారు. madakasira లో పరిశ్రమల స్థాపనకు అలాగే సాగునీటి కోసం అప్పుడే ప్రయత్నాలు మొదలుపెట్టారు. అనంతపురం జిల్లాపై మొదటి నుంచి ఫ్యాక్షన్ ముద్ర ఉంది. చాలా వరకు తగ్గిందని చెబుతున్నప్పటికీ తాడిపత్రి, ధర్మవరం, రాప్తాడు ప్రాంతాల్లో తరచూ జరిగే సంఘటనలు ఇంకా ఫ్యాక్షన్ వాసన జిల్లాను వీడడం లేదన్న అభిప్రాయం పదే పదే కలిగిస్తోంది. ఇలాంటి సందర్భాల్లో సరికొత్త ట్రెండ్కి శ్రీకారం చుట్టారు madakasira MLA MS రాజు. తనపై పోటీ చేసి ఓడిన ఈర lakkappa ఇంటికి వెళ్లారు. సహజంగా ఇక్కడి రాజకీయాల్లో ప్రత్యర్థులు కలిసి మాట్లాడుకునే వాతావరణం చాలా తక్కువగా ఉంటుంది. కానీ lakkappa తనకు కేవలం రాజకీయ ప్రత్యర్థి మాత్రమే అంటున్నారు ఎంఎస్ రాజు. అయినా ఎన్నికలైపోయాక ఇంకా రాజకీయాలు ఎందుకు అంటూ లక్కప్పని ఆప్యాయంగా పలకరించడమే కాకుండా ఏమైనా ఇబ్బందులున్నాయా, సాయం కావాలా అని కూడా అడగడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది.
వాస్తవంగా madakasira ఫ్యాక్షన్ ప్రభావిత ప్రాంతం కాకపోయినప్పటికీ అనంతపురం జిల్లా వంటి ప్రాంతంలో ఎంఎస్ రాజు వేసిన అడుగులు అందరితో శభాష్ అనిపించుకుంటున్నాయి. ముఖ్యంగా అనంతపురం వంటి ప్రాంతానికి ఇలాంటి నాయకులే కావాలి, ఇలాంటి మనస్తత్వంతోనే ముందుకెళ్లాలన్న అభిప్రాయం స్పష్టంగా వినిపిస్తోంది.